మీ అందరికీ తెలుసు, సింగరేణి అంటే ప్రాణం నాకు. సింగరేణి కోసం ఇప్పుడు కాదు, తెలంగాణ రాకముందు నుంచి కూడా మరి మనకు కరువు ఉన్నటువంటి సందర్భంలో కూడా అన్నం పెట్టినట్టి బొగ్గుబాయిలను మనం ఎన్నడూ కూడా మరవరాదు. ఆనాడు ఆంధ్ర వలస పాలనలో మన యువతకు ఉద్యోగాలంటే కేవలం బొగ్గుబాయి అన్నట్టే ఉండి మన బతుకు తెరువుకు సంబంధించి మనల్ని కాపాడుకున్నటువంటి సిర్లవేణి సింగరేణి. మరి అటువంటి సింగరేణిని రాష్ట్రం సాధించుకున్న తర్వాత అభివృద్ధి చేసుకున్నాం. అట్లనే డిపెండెంట్ ఉద్యోగాలు ఏవైతే ఒకప్పుడు ఈ గుర్తింపు సంఘాలన్నీ పోగొట్టినాయో వాటిని స్వరాష్ట్రం వచ్చినాక మనం సాధించుకున్నాం. ఒకప్పుడు బెనిఫిట్లో ఉన్నటువంటి సింగరేణి దగ్గర నుంచి ప్రభుత్వం బకాయిలు పెట్టింది. అంటే ఆల్రెడీ సింగరేణి పాకెట్లో నలభై రెండు నలభై మూడు వేల కోట్లు ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఉన్నాయి. ఇది ఉండంగా ఇక్కడున్నటువంటి కొత్త బాయిలు తెరిచి ఇక్కడున్నటువంటి వాళ్లకు కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడనో కర్ణాటకలో పోయి బంగారం గని కొన్నారు, ఇంకెక్కడనో పోయి రాగి గని కొన్నారు. ఇంకా ఎంత సిగ్గుచేటంటే ఆ కొన్నటువంటి గనుల కట్ట చేయడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవట. అందుకని ఎల్ఐసికి పోయి మళ్ళీ మూడు వేల కోట్లు అప్పు అడుగుతా ఉన్నారు. స్వయంగా సింగరేణి దగ్గర నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఉంటే ప్రభుత్వం సింగరేణికి ఇవ్వకుండా, సింగరేణి ఇతర గనులను అభివృద్ధి చేసుకోవడానికి డబ్బులు ఇవ్వకుండా సింగరేణి పోయి మళ్ళీ ఎల్ఐసి నడుకునే పరిస్థితి వచ్చింది. అంటే సంస్థను ఎట్లా దివాలా తీస్తున్నారు అన్న విషయం దయచేసి సింగరేణి కార్మికులందరూ అర్థం చేసుకోవాలి. ఈ బతుకమ్మ సాక్షిగా, మా ఆడబిడ్డల సాక్షిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముందు మీరు మీ అవినీతిని తగ్గించుకోండి. అవినీతిని తగ్గించుకుంటే కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కొత్త బాయిలు వస్తాయి. చేసిన ప్రతి పనిలో అవినీతిని బంద్ చేసుకుంటే వందలాది వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దయచేసి ఆ దిశగా ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాను. నిన్న మొన్న లాభాలలో వాటా అనేదో కార్మికులకు బిచ్చమేసినట్టుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇది కరెక్ట్ కాదు. సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండకూడదు. చిన్న ప్రకటనతోనే అయిపోవాలి. దానికి ఆయన ఇచ్చిన స్పీచ్ ఏంది, ఆయన మాట్లాడిన మాట ఏంది, నిన్న చూస్తుంటే సింగరేణి కార్మికులకు కడుపు రగిలిపోతుందని చెప్తున్నారు ఒక్కొక్కరు. ఇటువంటి రాజకీయ జోక్యాన్ని సహించేది లేదు. సింగరేణి కార్మికుల చెమటతోని ఇవాళ తెలంగాణ మొత్తంలో ప్రతి ఇంట్లో బుగ్గ వెలుగుతుంది, ప్రతి ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. ఆ విషయం మర్చిపోవద్దు. గని కార్మికులను కాపాడుకుంటేనే, గనులను కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. దాంతోపాటు మరి ఇక్కడ పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో చూస్తున్నాం మనం, మొత్తం ఆడికెళ్ళి ఇడిదాకా కాంగ్రెస్ నాయకులు గెలిచి కూర్చున్నారు. పోనీ ఏమైనా మంచి పనులు చేస్తారా అంటే టోటల్ గుండాయిజం, మొత్తం అందరినీ కొట్టించుడు, జైల్లో పెట్టుడు, పోలీసులకు పట్టించుడు. మీరు కాంగ్రెస్ రాజ్యం నడుస్తుందా, పోలీసుల రాజ్యం నడుస్తుందా అర్థం కాని పరిస్థితి ఉన్నది. దాన్ని తగ్గించుకోండి దయచేసి. తెలంగాణ ప్రజలు కొన్ని రోజులు సైలెంట్గా ఉంటారు, ఎందుకంటే చూస్తారు, గమనిస్తారు ఎవరేం చేస్తున్నారని. కానీ ఎల్లకాలం సైలెంట్గా ఉండరు. మళ్ళా అవకాశం వచ్చినప్పుడు ఇట్లనే మీరు దౌర్జన్యాలు చేస్తే మళ్ళా మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెడతారు తప్ప అధికారంలో కొనసాగించారన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఇవాళ ఇక్కడికి బతుకమ్మకు సాయంత్రం పెద్ద ఎత్తున అన్ని దగ్గర నుంచి కూడా తరలి వస్తూ ఉన్నారు. శ్రీరాంపూర్ అంతటి నుంచి కూడా, గోదావరిఖని నుంచి, మంచిర్యాల నుంచి కూడా వస్తున్నామని అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. సంతోషం, ఎంత ఎక్కువ మంది వస్తే అంత మంచిది, ఎంత ఎక్కువసేపు ఆడుకుంటే అంత ఆనందంగా ఉంటుంది. కాబట్టి అందరం కలిసి ఆడి పాడదామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, మీడియా మిత్రులు ఇంతసేపు ఓపికగా కూర్చున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి తెలంగాణ కళలు సంస్కృతి, కొనసాగాలి బతుకమ్మ పండుగలు, కొనసాగాలి తెలంగాణ పండుగలు. జై తెలంగాణ, జై జాగృతి, జై హెచ్ఎంఎస్.
కార్మికులకు లాభాల వాటాలు అన్యాయం జరిగింది అది ఇది అని అంటున్నారు. అంటే అభివృద్ధి పేరిట వేలాది కోట్ల రూపాయలు అది కేటాయించి లాభాలను తగ్గించి తగ్గించిస్తాను అది అని.
ఇప్పుడు ఒక్కటండి, ఎప్పుడైనా కూడా పోయినసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులు చేసిన మోసం ఏంది? టోటల్ వచ్చినటువంటి లాభాలలో ముందు కార్మికుల వాటా పక్కకు పెట్టి తర్వాత ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. బీఆర్ఎస్ ఉన్నప్పుడు మేము అదే చేసినాం, టోటల్ లాభాలలో వాటా ఇచ్చాం. వీళ్ళు వచ్చినాక పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా చేస్తున్నది ఏంటిది? అభివృద్ధి పనులకు అని చెప్పి మొత్తం డెబ్బై శాతం నిధులు పక్కకు పెట్టి దాని తర్వాత ముప్పై నాలుగు శాతం లాభాలలో వాటా అని చెప్తున్నారు. దానివల్ల నష్టం ఎవరికి జరుగుతుంది? కార్మికులకు జరుగుతుంది. ఆ విషయము మీరు తెలియనట్టు లాభాలలో వాటా అది ఇది అని అంటున్నారు. నేను అది ఇది అంటలేను, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నా. ఖచ్చితంగా గ్రాస్ మీద, గ్రాస్ ప్రాఫిట్ మీద షేర్ ఇవ్వాలి కార్మికులకు. అది ఇవ్వకుండా ఉన్న ఎక్స్పెండిచర్ అంతా తీసి నేను అన్ని ఖర్చు పెట్టుకుంటా ఆ తర్వాత లాభాలలో వాటా ఇస్తా అంటే ఇంటికి కార్మికుడికి దాదాపు లక్షన్నర లాస్ ఇవ్వాలి. ఎట్లా లాస్ అవుతుంది? అట్లా చూసుకుంటే ఎట్లా ఊరుకుంటాం? ఈ కార్మికుల కోసమే కదా కొట్లాడింది, ఈ కార్మికుల కోసమే కదా తెలంగాణ తెచ్చుకున్నది. లెక్కల గారేడి చేసి కార్మికులు మోసం చేస్తామంటే నేను అదే చెప్తున్నా, ఎల్లకాలం నడవదు. ఇంటికి లక్ష రూపాయలు తుట్టి చేసిండి ముఖ్యమంత్రి గారు. ఆ విషయాన్ని మాత్రం అడుగుతున్నాం, వదిలిపెట్టం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం.
మీరు ఒక క్వశ్చన్ అడిగిన మేడంను, ఇవాళ లాభాల అభివృద్ధి కోసం పక్కన పెట్టినామన్నారు. ఆ పైసలు ఎడిపోయినాయి? అప్పుకి ఎందుకు పోతున్నారు ఆ ఎల్ఐసికి? ఆ పైసలు ఖర్చు పెట్టాలి కదా. దొంగ మాటలు, అంకెల గారడి, మోసం చేస్తున్నారు. బాయిలు బంద్ చేసిండ్రు, ఇండ్లు కూడా సరిగా లేవు. అదొకటి. కొత్త పార్టీ విషయంలో మేడం మాట్లాడు.
భవిష్యత్తులో జాగృతి ఏం చేస్తుంది అన్నది సింగరేణి కార్మికులే నిర్ణయించాలి. నాకు తెలంగాణ రాకముందు కూడా సింగరేణి కార్మికుల మధ్యలోనే ఉన్నా నేను. అప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక చోటుకొచ్చి బతుకమ్మ చేసుకున్నా, ఇప్పుడు కూడా అదే చేస్తున్నా. రేపు పొద్దున కూడా నేనేం చేయాలన్నా సింగరేణి కార్మికుల దగ్గరికే వస్తా ఫస్ట్, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాం. ఏ నిర్ణయాలు ఉన్నా సమయాన్ని బట్టి అవసరాన్ని బట్టి ప్రకటిస్తాం. ఎందుకంటే నా ఒక్కదానికి లాభం కోసం కాదు కదా ఏం చేసినా కూడా, అందరికి మంచి కోసం చేయాలి, దానికోసం ప్రయత్నం చేస్తాం. వర్ధిల్లాలి.
కార్మికుల సంఖ్య తగ్గిపోతుంది, గనులన్నీ మూతపడుతున్నాయి. కొత్త గనులు రావడానికి మీరు ఎలా ఎలాంటి కార్యాచరణ?
ఇంతకుముందు చెప్పినట్టుగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు దాదాపుగా సంవత్సరానికి ఐదు గనులు ఓపెన్ చేయొచ్చు అనేటటువంటి ఒక రిపోర్టు తయారు చేసి రెడీగా పెట్టుకొని ఉంది. దాన్ని కార్యరూపంలోకి తేవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలైనా కనీసం ఒక్క కొత్త గని కూడా తెరిచే ఉద్దేశంలో లేరు. వాళ్ళు ఎంతసేపు ఏంది వేలం వేయాలి, వేలం పాట వేయాలి, పెద్ద పెద్ద కంపెనీలకు అప్పచెప్పాలని ఆలోచన తప్పితే ఒక్క గని తెరిస్తే వేలాది మంది కార్మికులకు లాభం జరుగుతుందనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు. సో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సంవత్సరానికి ఐదు గనులు తెరవండి. మొన్న కూడా నేను రియాజ్ అన్న కలిసి బలరాం గారి దగ్గరికి, సీఎండి గారికి పోయి ప్రత్యేకించి చెప్పినాం, ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో కూడా ఓపెన్గా చెప్పినాం. భూపాల్పల్లిలో సమస్య ఉంది, ఇమీడియట్గా అక్కడ గని ప్రారంభించవచ్చు చెప్పినాం. కానీ వారికి చేసే చిత్తశుద్ధి ఉండాలి కదా, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి ఇద్దరు కలిసి ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం. Thank you. జై తెలంగాణ.